మన మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్ సంబంధించి ఎల్బీ నగర్ అసెంబ్లీ సెగ్మెంట్లో మొత్తం టోటల్ 571 పిఎస్లు ఉన్నాయి పోలింగ్ స్టేషన్స్. దానికి గాను మనకి 571 మంది పీఓలు, ఏపీఓలు, 1142 మంది ఓపీఓలు, సఫిషియంట్ స్టాఫ్ మనకు వచ్చేసారు. అందరూ కూడా మీరు చూస్తున్నారు. టోటల్గా వాళ్ళ పోలింగ్ మెటీరియల్ అంతా కూడా మేము వాళ్ళకి ఇచ్చేసాము. వాళ్ళందరూ కూడా స్టార్ట్ అయినారు వాళ్ళ రెస్పెక్టెడ్ పోలింగ్ స్టేషన్స్కి. ఇంకొక హాఫ్ అన్ అవర్లో వాళ్ళు రీచ్ అయిపోతారు. సో మిగతా మాకు 71 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. దానికి గాను మేము వెబ్ కెమెరాస్ అరేంజ్ చేశాము లైవ్ స్ట్రీమింగ్ కోసము. ప్లస్ వాళ్ళతో పాటు మైక్రో అబ్జర్వర్స్ని కూడా మేము అలాట్ చేశాము. సో అక్కడ ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు ఏం జరగకుండా మేము పోలీస్ వాళ్ళ సపోర్ట్తోని పోలింగ్ అంతా కూడా ప్రశాంతంగా ఏర్పాటు చేయడానికి, ప్రశాంతంగా జరగడానికి మిగతా ఏర్పాట్లన్నీ కూడా మేము చేసి ఉన్నాము. ఈరోజు వీళ్ళు పోలింగ్ పార్టీ డిస్పాచ్ అయినాక రేపంతా పోలింగ్ సరళి అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత రేపు సాయంత్రం మళ్ళీ ఇక్కడికే వస్తారు మా దగ్గరికి. ఇదే రిసెప్షన్ సెంటర్, మేము ఇక్కడే భద్రపరుస్తాము మా స్ట్రాంగ్ రూమ్లో. మా కౌంటింగ్ వరకు మేము ఇక్కడే మొత్తం 24 అవర్స్ సీసీ కెమెరాస్, తర్వాత గస్టెడ్ ఆఫీసర్ 24 అవర్స్ వాళ్ళ ఏమంటారు వాళ్ళు ఉంటారనమాట అక్కడ సూపర్విజన్లో. మేము స్ట్రాంగ్ రూమ్ అంతా కూడా ఈసీఐ ప్రోటోకాల్ ప్రకారము స్ట్రాంగ్ రూమ్ కేర్ తీసుకుంటాము. మిగతా అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఇప్పటివరకు ప్రశాంతంగా ఉన్నాయి. ఇంకా ఏమన్నా తక్కువ ఏమన్నా అయితే కూడా మేము అది కూడా అటెండ్ చేస్తాము. ఇప్పటిదాకైతే ప్రాబ్లం ఏం లేదు. సో టోటల్ 571 PS గాను అంతా పోలింగ్ సిబ్బంది వచ్చేసారు. Material, men, everything ready.